హలో ఫ్రెండ్స్, ఈరోజు vankaya biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. చికెన్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోదు. వెజిటేరియన్స్కి అయితే the best recipe అని చెప్పుకోవచ్చు. ఓకే, మరి ఇంత రుచికరమైన ఈ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా గుత్తి వంకాయల్ని తీసుకొని మధ్యలో ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసి పెట్టుకోండి. ఇవి నల్లగా అవ్వకుండా నీళ్ళలో నేను ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని నేను నీళ్లు ఉట్టే విధంగా జల్లిబుట్టలోకి తీసుకుంటున్నాను. ఈ గుత్తి వంకాయలు నల్లవి, తెల్లవి, మీకు అందుబాటులో ఉండే ఏ రకమైన పర్వాలేదండి, మీకు నచ్చినవి తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. బాగా వేడెక్కిన నూనెలో వేసి డీప్ ఫ్రై చేసుకోండి. అన్నీ ఒకేసారి కాకుండా నేను సగం సగం ఫ్రై చేస్తున్నాను. మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ ఐదారు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ దమ్ చేసినప్పుడు కూడా ఉడికించాల్సి ఉంటుంది కదా ఈ వంకాయల్ని, కాబట్టి నేను ఐదారు నిమిషాలు మాత్రమే ఫ్రై చేశాను. ఆ తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టండి. ఇలాగే మిగిలిన గుత్తి వంకాయల్ని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో నేను బ్రౌన్ ఆనియన్స్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయల్ని సన్నగా పొడుగ్గా కట్ చేసి ఈ ఆయిల్లో వేసుకోండి. ఉల్లిపాయ ముక్కల్ని ఆయిల్లో వేసిన వెంటనే ఆయిల్ పైకి పొంగుతూ వస్తుందండి. కాబట్టి అన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేస్తూ ఉండండి. క్రిస్పీగా అవ్వడానికి, త్వరగా వేగడానికి మధ్య మధ్యలో ఉప్పు చల్లుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో ఉండే బుడగలన్నీ క్లియర్ అయ్యి ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు బిర్యానీ ఏ పాత్రలో అయితే చేసుకుంటామో ఆ పాత్రని తీసుకొని బాగా చిలికిన పెరుగు వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, వేయించిన ధనియాల పొడి, వేపించిన జీలకర్ర పొడి, కచ్చాపచ్చగా దంచి పెట్టుకున్న గరం మసాలా పొడి వేసుకోవాలి. ఈ మసాలాలని నేను వేయించలేదు, పచ్చివే వేసుకున్నాను. అలాగే సరిపడా కారం, రుచికి సరిపడా ఉప్పు, అరచెక్క నిమ్మరసం వేసుకోండి. గింజలు రాకుండా చూసుకోవాలి. అరచెక్క మొత్తం పిండుకున్నాను నేను. అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసి కొంచెం పసుపు వేసి ఒకసారి అంతా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు సరిపడా నూనె వేసి అలాగే వేయించిన గుత్తి వంకాయల్ని కూడా వేసి కలుపుకోవాలి. ఈ వంకాయలు ముక్కలుగా విడిపోకుండా జాగ్రత్తగా మసాలాలు పట్టే విధంగా కలుపుకోవాలి. అలాగే అరకప్పు దాకా నీళ్లు పోసి కలుపుతున్నాను. ఇలా నీళ్లు పోసి కలపడం వల్ల బిర్యానీ చేసిన తర్వాత ఈ మసాలా అనేది ఒకే దగ్గర ముద్ద ముద్దలా ఉండదు. అలాగే వంకాయలు కూడా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులోకి చివరిగా నేను కసూరి మేతి వేస్తున్నాను.
ఇలా మ్యారినేట్ చేసిన తర్వాత ఇప్పుడు రైస్ని ఉడికించుకుంటున్నాను. పాత్రలో నీళ్లు పెట్టిన తర్వాత అనాస పువ్వు, ఇలాచీలు, లవంగాలు, దాల్చిన చెక్క, మరాఠీ మొగ్గ, అలాగే సాజీరా, బిర్యానీ ఆకు, జాపత్రి ఈ మసాలాలన్నీ కూడా వేసి, అలాగే ఇందులోకి కూడా నేను రుచికి సరిపడా ఉప్పు వేశాను. రైస్ ముద్దలా అవ్వకుండా పొడి పొడిలా ఉండడం కోసం కొంచెం నూనె వేసి మరిగిస్తున్నాను. నీళ్లు బాగా మరిగిన తర్వాత మూత తీసి ముందుగానే అర్ధగంట పాటు నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసి కలుపుతున్నాను. ఈ రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత నీళ్లు రాకుండా జల్లిగరిటతో ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమంలోకి వేసుకోవాలి. ఈ రైస్నంతా కూడా మసాలాలతో సహా స్ప్రెడ్ చేసినట్టుగా వేసుకోండి. రైస్ అంతా వేసిన తర్వాత పైన సన్నగా తరిగిన కొత్తిమీర, అలాగే బ్రౌన్ ఆనియన్స్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ పాత్రని స్టవ్ మీద పెట్టి దీనిపైన మూత పెట్టండి. గాలి బయటికి రాకుండా ఏదైనా బరువు ఉంచండి. ఇప్పుడు ఈ రైస్ని టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు దమ్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత నేను ఒకసారి మూత తీసి చెక్ చేశానండి. ఇందులో వేసిన నీరు అబ్జర్వ్ చేసుకోలేదు, ఇంకా అలాగే ఉంది. రైస్ కూడా పూర్తిగా ఉడకలేదు, ఇంకాస్త ఉడకాల్సి ఉంది కాబట్టి నేను మళ్ళీ మూత పెట్టి దీనిపైన బరువు పెట్టాను. ఇంకొక ఐదారు నిమిషాల పాటు దమ్ చేసుకున్నాను. అంతే అండి, ఐదారు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చాలా చక్కగా ఉడికింది. వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని రైస్ కూడా చాలా చక్కగా పర్ఫెక్ట్గా ఉడికింది. అడుగు కూడా అంటలేదండి, మాడలేదు, చాలా చక్కగా పర్ఫెక్ట్గా వచ్చింది. రుచి మాత్రం అమృతంలా చాలా బాగుందండి, అందరికీ నచ్చుతుంది. వెజిటేరియన్స్కి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా బాగా నచ్చుతుంది. మీరు ట్రై చేసిన తర్వాత మీకు నచ్చితే తప్పకుండా మా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.